ప్రార్థనా పత్రిక, మంగళవారం, 30/4/2024. రక్షించబడిన వారి నేపథ్యం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 21వ వచనం. సమస్తమును తనకు లోపరుచుకొన జాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమ గల శరీరమునకు సమరూపము గలదానిగా మార్చును. గతాన్ని ఖచ్చితంగా తెలిసిన వారు దాని నుండి విముక్తి పొందగలరు. ఇశ్రాయేలీయులు ఎందుకు బానిసలుగా యుద్ధాలను ఎదుర్కొన్నారో, బందీలుగా ఉంచబడి వలసరాజ్యంగా ఎందుకు మారారో పౌలు గ్రహించాడు. సువార్తను అర్థం చేసుకో. విశ్వాస ప్రయాణము విగ్రహారాధనతో సమానం. మతపరమైన జీవనం సాతానును ఎన్నటికీ ఓడించదు లేదా ప్రజలను విపత్తుల నుండి రక్షించదు. అందుకే దేవుడు క్రీస్తును మాత్రమే ఎందుకు ఇచ్చాడు అని పౌలు గ్రహించాడు. క్రీస్తును తెలుసుకోవడం గొప్ప జ్ఞానమని, క్రీస్తు ద్వారా కనుగొనబడడం గొప్ప సమాధానమని అతడు ఒప్పుకున్నాడు. క్రీస్తును గ్రహించడం మరియు విశ్వసించడం ద్వారా చీకటి పూర్తిగా నాశనం చేయబడటమే కాకుండా మీరు రక్షించబడతారు మరియు గతం నుండి పూర్తిగా విముక్తి పొందుతారు. 1. క్రీస్తు యేసు నన్ను దేని నిమిత్తం పట్టుకున్నాడో దానిని పట్టుకున్నటకై పరిగెట్టుట. యేసు ఇలా అన్నాడు, పరలోకంలో మరియు భూమిపై నాకు సర్వాధికారం ఇవ్వబడింది. కావున మీరు వెళ్లి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. యుగ సమాప్తి వరకు నేను ఎల్లప్పుడూ మీతో కూడా ఉన్నాను. మత్తయి సువార్త 28:18-20. ప్రజలందరి దగ్గరకు వెళ్ళమనిచ్చాడు. మార్కు సువార్త 16:15-20. అదనంగా పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు మీరు భూదిగంతముల వరకు నాకు సాక్షులుగా ఉంటారు అని కూడా చెప్పాడు. అపొస్తల కార్యాలు 1:8. మీరు దీనిని పట్టుకొని ముందుకు సాగాలి. 2. నేను బహుమానం పొందుటకు గురివైపు పరిగెత్తుట. సమయం మరియు స్థలాన్ని అధిగమించే శక్తిని ఆస్వాదించడానికి ఏకైక మార్గం ప్రార్థన. అందుకే ప్రార్థన ద్వారా మీరు తప్పనిసరిగా 7 దుర్గములను సిద్ధం చేయాలి మరియు 7 గొప్ప ప్రయాణాలు చేయాలి. ఇంకా భవిష్యత్తు తరం కోసం మీరు తప్పనిసరిగా సంఘములో మరియు సువార్త పొలమునందు 3 ప్రాంగణాలను సృష్టించాలి. 3. మన పౌరసత్వం పరలోకమందున్నది. దేవుడు మీకు పరలోకపు పౌరసత్వాన్ని ఇచ్చాడు. అది సింహాసనం యొక్క హామీ. ఇది గ్రహించిన పౌలు అతడు సిలిసియా మరియు రోమా పౌరసత్వంలోని తార్సుకు పెద్దగా ప్రాధాన్యతనివ్వలేదు. అంతేకాకుండా పరలోక పౌరసత్వం ఉన్న వ్యక్తి ఎక్కడికి వెళ్ళినా సింహాసనం మరియు పరలోకపు సైన్యము సమీకరించబడతాయని అతడు నమ్మాడు. సువార్తను పునరుద్ధరించే సంఘముల ద్వారా మరియు సువార్తను వ్యాప్తి చేయడానికి తమ జీవితాలను ఫలంగా పెట్టే సువార్తికుల ద్వారా దేవుడు వెలుగు యొక్క ఆర్థిక వ్యవస్థను పునరుద్ధరిస్తాడు. అందుకే మీరు అర్పించిన ప్రతిసారి ప్రపంచాన్ని మార్చే వెలుగు ఆర్థిక వ్యవస్థను పునరుద్ధరించమని మీరు తప్పనిసరిగా ప్రార్థించాలి. మీరు గతం నుండి తప్పించుకోవాలి మరియు మీ స్థితిని మరియు సింహాసనాన్ని కలిగించే రహస్యమైన క్రీస్తును ఆస్వాదించాలి. ఈ లోపల మీరు భవిష్యత్తుకు సంబంధించిన నేపథ్యాన్ని పట్టుకోవాలి. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, ఈ రోజు నేను బలాన్ని పొంది రోజంతా దుర్గములను సిద్ధం చేయుటకు సహాయం చేయండి. ఈ రోజు తెలియని రోగాలు నయమయ్యే రోజుగా చేయండి. యేసుక్రీస్తు నామంలో నేను ప్రార్థిస్తున్నాను.